Hello, hello. Hello. Oji. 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 నా లైఫ్లో సుజిత్ చేసిన పని ఏంటంటే ఎప్పుడు ఆడియో ఫంక్షన్స్ ఎప్పుడు ఇలా రాల ఈ సుజీత్ చేసిన పనులకి సినిమాల్లో కనిపించే కాస్ట్యూమ్ తోటి రావాల్సి వచ్చాం 이 년타 에נד쿠 미코쏭 포유어 레디 뮤직 스타트 오케이 1분이어1분닛 타만 타만 웨이트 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 홀드 온 홀드 온 홀드 온온 스톱 스탑 유 와시요 와시 ఒక నిమిషం వాషియో వాషి జపనీస్ సుజీత్ తన స్క్రిప్ట్ లో విలన్ తన క్యారెక్టర్ కి నువ్వు అందరం తెత్తులో ఉన్నావు హీరోని ఇబ్బంది పెడతా ఉంటాడు ఆకాశంలో విహరిస్తున్నావు నేను కిందకి తీసుకొస్తా నేల మీద కూర్చోబెడతా అలాంటి సందర్భంలో ఈ పోయం హైక్ వస్తుంది నేను పాడాలనుకోలే చెప్పాలనుకోలే తమన్ కోరికది తమన్ కోరికే కాదు ఇది మీ కోరిక కూడా రెడీ ඕමේ! ඕමින්ට උරුමර කොවන්! ඕමේ!

అందకుండా తిరుగుతున్న నేల మీదకి ఎలా దించాలో నాకు బాగా తెలుసు నీలాగా ఎగిరి కొట్టుకునే వాళ్ళకి చిన్నప్పుడు నా గురువు ఒక హైకు చెప్పాడు ఆ హైకు చెప్తాను వినో 野菜のわしを殺すにはまずすまさま切り落とす必死ヨガるジメにオちたラミをエぐリダス目が見えなくなり どこに行けばいいのかわからなくするそこで足を切って <laughs> そして野菜の心臓 오이구리리다ごいだ와わ와い와시와い와시오い와시しいうわしいよ、わしい。う <laughs> You need to cut its wings. When it falls on the ground, you pluck its eyes. It becomes blind, it doesn't know where to go. That's when you cut its legs and make it immobile. And that's when you pluck its heart. ద గ్రేటెస్ట్ ఆపర్చునిటీ యాక్ విత్ ఇమ్రాన్ దిక్ లాజా హీజీ దిక్లాజానే ఉరుగుతులుగించిన ఇమ్రాన్ హీ గారు బ్రిలియన్ పెర్ఫార్మెన్స్ వాడ బ్రిలియన్ పెర్ఫార్మర్ అలాంటి ఆయన తోటి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది Bu filmin bu kadar sevgili bir ojenin gerçekten olduğunu bilmiyorum. Sujith Sujith, bu son konuşma değil, onun müzikleri var. Gel Sujith. Söyledik. Bir etkileyici అది కూడా మామూలు అభిమాని కాదు ఇతని ఇతని స్థాయి ఇతని విజన్ నా చెప్పాడు జానీ సినిమాని చూసి ఆ హెడ్ బ్యాండ్ కట్టుకొని ఒక నెల రోజులు తీయలేదు వాళ్ళ అమ్మగారు తిట్టి దాచేశారని ఆ పిచ్చి పట్టుకుంది సినిమా తీయాలి తీయాలని చెప్పి సాహో సినిమా తీసిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సుజీత్ అని ఒక యాంగ్ డైరెక్టర్ ఉన్నాడు మీరు చేస్తే చాలా బాగుంటుంది అని నా దగ్గరికి సుజీత్ని పరిచయం చేశారు దానయ్య గారి ద్వారా సుజీత్ ఎక్స్ప్లెయిన్ చేసేది తక్కువ మనకి చేసేది ఎక్కువ కథ చెప్పేటప్పుడు ఎలా ఉంటుందంటే ముక్కలు ముక్కలుగా చెప్తాడు ఇలా ఉంటుంది ఇలా వస్తాడు ఎయిటీ స్టైల్ మీ గెటప్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తారు చిన్న కట్టాలా ఉంటుంది సార్ తీసేటప్పుడు అతని సత్తా తెలుస్తుంది మామూలుగా కాదు అండ్ వన్ నేను ఈ సినిమాకి ఇద్దరే స్టార్స్ నాట్ పవన్ కళ్యాణ్ ఫస్ట్ స్టార్ ఏ ఎవరు బాగా చేయాలన్నా డైరెక్టర్ రైటర్ ఫస్ట్ క్రెడిట్ షుడ్ గో టు సుజిత్ తర్వాత సుజీత్ తాలూకు డ్రీమ్ని రియలైజ్ చేయడానికి వీళ్ళిద్దరూ ఎంత పిచ్చిగా చేశారంటే వీళ్ళు ఒక ట్రిప్లో ఉన్నారు సినిమా అంత వీళ్ళ ట్రిప్లో నన్ను కూడా ఎలా లాగారంటే నాకే తెలియదు నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈ రోజు మీరు ఊహించుకోండి ఒక డిప్యూటీ సీఎంలా కత్తి పెట్టుకొని వస్తే ఎవరన్నా ఊరుకుంటారు చెప్పండి సినిమాల్లో కాబట్టి సెలిపోయింది కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా ఫీల్ చూసి నాకు ఇది కావాలి ఎలా చేద్దాం దీని చుట్టూ ఒక చక్కటి కథ సినిమాని మీకు ంజింప చేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ చాలా చాలా బాగా చేశారు అలాగే డిఓపి రవిచంద్రన్ గారు క్లాసిక్ విజువల్స్ తోటి మనోజ్ పరమహంస గారు వీడిద్దరూ చాలా బాగా వర్క్ చేశారు ఇంకొకళ్ళు సువి సువి పాటినారు కదా మీరు ప్రియాంక అరుల్ మోహన్ ఒక ఎయిటీస్లో ప్రియాంక కమ్ ప్రియాంక గారు ఒక ఎయిటీస్లో ఉండే హీరోయిన్ ఒక వీళ్ళిద్దరి మధ్య అనుబంధం చాలా తక్కువసేపు ఉన్న సినిమాలో చాలా హృదయంగా ఉంటుంది మనకి ఇలాంటి జీవితం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అంత చక్కటి లవ్ స్టోరీ తీశాడు తక్కువ నిడివిలో సుజిత్ దాన్ని వెల్ క్యాప్చర్డ్ బై రవికేష్ చంద్రన్ సార్ ఆయన సినిమా సినిమా సెల్యులైట్ మీద హీజ్ అ పోయట్ పోయిట్రీ అంత బ్యూటిఫుల్ విజువల్స్ సినిమా మీరందరూ నాకే తెలీదు ఒక సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తారు నేను ఖుషి అప్పుడు చూశాను ఈ జోష్ అలాంటి జోష్ మళ్ళీ సినిమాలు వదిలేసి పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు నన్ను వదలలేదని నాకు అనిపిస్తుంది నాకెంత అరే మీరు కదా నాకు భవిష్యత్తు ఇచ్చింది ఈరోజు జనంతో కొట్లాడుతున్నాను పాలిటిక్స్లో కొట్లాడుతున్నాను మీరు ఇచ్చిన బలం కదా బట్ వెన్ ఇట్ కమ్స్ టు సినిమా అమ్ సినిమా బఫ్ సినిమా ప్రేమికుణ్ణి సినిమా తప్ప నాకు సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప నాకు వేరే ఆలోచనలు పాలిటిక్స్ చేసేటప్పుడు పాలిటిక్స్ తప్ప నాకు మళ్ళీ వేరే ఆలోచనలు ఈ సినిమా చేసేటప్పుడు సినిమాని ఎంత బాగా చేయాలి డైరెక్టర్ చెప్పింది ఎంత బాగా చేయాలి నాకు తెలియదు జపనీస్ నా చేత పట్టుబట్టి జపనీస్ నేర్పించడుగుతున్నావు ఎన్ని చేశారు అండ్ స్పెషల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ సుజీత్ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ హిస్ డైరెక్షన్ టీమ్ వార్ అ బ్రిలియంట్ యంగ్స్టర్స్ ఇలాంటి టీమ్ కనుక నేను డైరెక్షన్ చేసే టైంలో ఉండుంటే మేబీ నేను పాలిటిక్స్కి వచ్చేవాడిని కాదేమో అలాంటి బ్యూటిఫుల్ టీమ్ అండ్ తమన్ మ్యూజిక్ సపోర్ట్ ఫ్రమ్ మణిగారు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా హిస్టరీ ఐ డోంట్ నో ఈచ్ అండ్ ఎవ్రీ బడీస్ నేమ్ బట్ ఐ నో ఈచ్ అండ్ ఎవ్రీ వన్స్ కాంట్రిబ్యూషన్ ది ఆట్ అన్ అ ఫిన్నామినల్ జాబ్ నేను చిన్నప్పుడు ర్యాప్ సాంగ్స్ వినేవాడిని రమణ గోకుల్ వీళ్ళందరితోటి ఇవన్నీ చేసుకుంటే తమన్ ప్యూర్లీ వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళేనా అన్నాను విదేశాల నుంచి పట్టుకొచ్చారని అడిగాను ర్యాప్ పాట లేదంతా మన తెలుగు వాళ్ళను తెలుగుడు అంటే ఉరుముతుంది ఆకాశం ఎంత బ్రిలియంట్ ఎంత బ్రిలియంట్ పీస్ ఆఫ్ మ్యూజిక్ ఇవన్నీ చాలా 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 ఆనందం వేసింది ఎప్పుడు చూస్తున్నాం ట్రైలర్ మేము ట్రైలర్ ఎప్పుడు చూపిస్తున్నాం మాకు